सो बेक टु द कन्सिडर प्लीज என்ன இருக்கு இருக்கு

మనకు జరిగిన మహానాడులో కూడా చాలా స్పష్టంగా కార్యకర్తలే మా అధినేత పార్టీ తెలుగుదేశం నాడు నేడు ఎప్పుడు కార్యకర్తలు అండగా నిలబడేది తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో ఆనాటి మహానాడులో కార్యకర్తలతో ప్రత్యేకంగా సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దామని ప్రతిపాదించినప్పుడు నిన్న పెద్దలతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో సహా చంద్రబాబు నాయుడు గారు అనవడం ఇదే కాదు విభాగం ఏర్పాటు చేయండి మీరు ఆదుకోవచ్చు అధికారులు తెచ్చుకోండి అని ఇటీ కార్యకర్తల సంక్షేమం కోసం నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టి అంతేకాకుండా గతంలో ఫ్యాక్షన్ దాడిలో ఆనాటి నాటి పాలకులు మా కార్యకర్తలు చెప్పేస్తే వాళ్ళ పిల్లలు మళ్ళీ ఫ్యాక్షన్లోకి వెళ్ళకూడదని హైదరాబాదులో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లలకి కార్పొరేట్ స్థాయి పాఠాలు చెప్పించి ప్రయోజకులుగా కూడా మారుస్తూ యువగలం పాదయాత్ర కూడా చూపేస్తే ఆ పిల్లలందరినీ పాటించడం ఈరోజు వాళ్ళు సెటిల్ అయ్యారు ఒకరు డెలైట్ లో లో ఇట్లా అనేక అద్భుతమైన యుడు అన్న ఒక గ్రమశిక్షణ హక్తుదళకి మారు పేరు సుబ్బాయి నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రెండు వేల పద్మూడు వచ్చాను పెద్దలతో ఎప్పుడు చర్చించిన సుబ్బానాయుడు గారితో ఇద్దరు ఉండరు ఎవరుతో మాట్లాడుకునేవాళ్ళు இத்திரி ஆவேசம் கனக்க முன்னாடி அனைவேப்படோ ஜை தெருதேசம் அந்த நேர கேபினெட் மீட்ட பூர்த்தை அப்படியே மங்களோஜ் இட்ல சிப்பார்க்கு மெயின்ஸ் వచ్చింది ఇట్లా ஆஸ்பத்திரி ஜெயிர்ச்சி సార్ అంతేకాకుండా డాక్టర్లు కూడా చెప్పడం జస్ట్ ట్రీట్మెంట్ ఎక్కువగా తీసుకుంటారు కాపాడుకున్న చాలా బాధకరమైన విషయం ఏంటంటే మనం యాభై కోల్పోయే అంతేకాకుండా అది చూసి బాను కూడా తెలుగుదేశం పార్టీ కోల్పోతాం చాలా చాలా బాధ చెప్పాలంటే మన నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడు రాష్ట్రంలో ఒక బలమైన నాయకుడిని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక మహిళ పార్టీ అధ్యక్షుడిగా పార్టీ ఉపాధ్యక్షుడిగా ఏకంగా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్గా మాట్లాడిగారు పార్టీకి ప్రజలకి అనేక సేవలు అందించారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆనాటి పాలకుల పైన పెద్ద ఎత్తున యుద్ధం కూడా చేశారు వాటి అన్ని కూడా భాగస్వామ్యం చేశారు నేను చూశాను ఆనాడు కరుణాకర్ వాళ్ళ ఇల్లు ఆ భూమి ఒక వైకాపా నాయకుడి ఇంటికి ఎదురుగా ఉంది దారి చిన్నగా ఉంది దారి పెద్దగా ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో కరుణాకర్ కుటుంబాన్ని వేధించి భేదించి కరుణాకరే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు గత పాలకు ఆనాడు సుబ్బానాయుడు గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడ వచ్చి ప్రభాకర్ అండగా నిలబడతాయి కదా కుటుంబానికి అండగా నిలబడతాయి కాదు ఎవరి దగ్గర అయితే మన భూమి పత్రాలు పెట్టి ఇచ్చారో అది సుబ్బానాయుడు గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి పిలిపిస్తాం కూడా జరిగింది దాని తర్వాత మా జాతీయ అధ్యక్షులు గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చినా ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున జీవప్రదాయం చేసేదానికి ఒక ఇన్ఛార్జ్గా ఆయన చాలా కష్టపడ్డాడు విస్తృతంగా పనిచేశారు అంతేకాదు నేను యువగలం పాదయాత్రలో నేను నియోజకవర్గం వచ్చిన నాతో ఐదు రోజులు మూడు కోట్లు నాతోనే ఉన్నారు నాతో కలిసారు నియోజకవర్గ సమస్యల గురించి మేము చర్చించాను జిల్లా సమస్యలు నేను చర్చించాను అంతేకాకుండా జిల్లాలో నేను ఎక్కడ పాదయాత్ర చేసినా కలిసి నడిచారు జిల్లా దాటి వేరే జిల్లాలకు వెళ్ళినప్పుడు కూడా పది రోజుకి ఒకసారి వచ్చి కలిసి నేను ఎలా ఉన్నాను పాదయాత్ర ఎలా జరుగుతుందని ప్రత్యక్షంగా ఆయన కూడా చూస్తారు ఇది మాకొక పరీక్ష కుటుంబానికి ఒక పరీక్ష వాళ్ళకి ఎవరు కూడా శక్తిచ్చారు చేయించే పరిస్థితి కుటుంబానికి అండగా నిలబడతాయి కాదు కుటుంబాన్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటూ ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆ బాధ్యతలు నేను నిర్వహిస్తాను కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తాం కొంతమందిని కించపరిచే విధంగా పెడతాం నేను నేను ఇంకా ఎవరున్నా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటాం యాక్షన్లో చూపిస్తాం కుటుంబం కష్టంలో ఉన్న అండగా నిలబడాల్సిన పాచకం అందరి పైన సమాజంలో ఎవరున్నా కొన్ని వివరాలు కూడా ఇచ్చాం అని సరిగా దానిపైన నేను రివ్యూ చేసుకుని కఠినమైన యాక్షన్ కూడా తీసుకుంటాం కుటుంబానికి అండగా నిలబడతాం రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని కుటుంబానికి చెప్తా ఇప్పుడు కార్యకర్తలు అందరూ కూడా తెలియజేసుకుంటా పెద్ద ఎందుకైనా ప్రశ్న ఉండవు కుటుంబాన్ని అండగా ఉన్న నాయకులు